Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్కి, లైక్ ఈ వీడియో చూసే టైంకి మీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్కి యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, యూనివర్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా అనేది చూద్దాం. ఓకేనా? సో ఈ వీడియో మీరు ఎవరికోసమైనా చూడొచ్చు, లైక్ మీ ఫ్రెండ్, ఫ్యామిలీ, మీ మ్యారేజ్ చేసుకుంటే మీ స్పౌస్ గురించి, లైక్ హస్బెండ్ వైఫ్ గురించి, ఆర్ ఎల్స్ ఫ్రెండ్ గురించి, కలీగ్ గురించి, ఎవరి గురించి అయినా చూడొచ్చు. సో మీరు ఎవరి కోసం అయితే ఆర్ ఏ సిచ్యువేషన్ కోసం అయితే ఆలోచిస్తున్నారో ఈ వీడియో చూసే టైంకి ఆ సిచ్యువేషన్కి రిలేటెడ్ యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటున్నారు, ఎలాంటి గైడెన్స్ యూనివర్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజినేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, and personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. అండ్ ఖచ్చితంగా thank you so much watch చేస్తున్నందుకు. అండ్ ఆల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో చూద్దాం మరి యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ వీడియో చూసే టైంకి మీకున్న కరెంట్ సిచ్యువేషన్కి universe guidance. Okay, so universe please tell the guidance for my collective. What guidance you want to give for my collectives, what guidance you want to give. ర్యాండమ్గా ఒక 4 మెసేజెస్ పుల్ చేస్తాను. సో ఏ గైడెన్స్ వస్తే ఆ గైడెన్స్ మీకు చెప్తాను. ఓకే, మీ కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. So let's see. 8 of Cups, 10 of Pentacles, High Priestess and 5 of Cups. Okay, so first message వచ్చేసి 8 of Cups. So ఇక్కడ మీరు మీ కరెంట్ సిచ్యువేషన్లో మీకు ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్నది ఏంటి అంటే ఈ పర్టికులర్ కనెక్షన్ అయినా లేకపోతే ఈ పర్టికులర్ పర్సన్ అయినా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నారు అనేది మీరు చూస్తున్నారు. ఓకే, బట్ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మీకు కరెంట్ సిచ్యువేషన్లో అలా కనిపించినా కూడా ఏది జరిగినా మీ మంచికే జరుగుతుంది. సో ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా ఫ్యూచర్లో మీరు ఒక మంచి రిజల్ట్స్ అయితే ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో చూస్తారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Because ఇక్కడ 8 ఆఫ్ కప్స్ అంటే ఫ్యూచర్ కోసం మీరు ఒక స్టెప్ ముందుకెయ్యాలి, ఫ్యూచర్లో ఇంకొక గ్రోత్, ఇంకొక అబండెన్స్, స్టెబిలిటీ అనేది మీకు వస్తుంది అని చెప్పి యూనివర్స్ గైడెన్స్ ఇస్తున్నారు. సో ఇప్పుడు మీకు గందరగోళంగా కనిపించిన, ఏదైనా పర్సన్ కానీ ఏదైనా సిచ్యువేషన్ కానీ మీ చేతుల్లో నుంచి జారి వెళ్ళిపోతుంది అని అనుకున్నా కూడా అది మీ మంచి కోసమే. ఫ్యూచర్ అయితే ఖచ్చితంగా చాలా పాజిటివ్గా వెళ్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Okay, and next Ten of Pentacles. So ఇక్కడ మీరు ఒక పర్సన్తో ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ తెచ్చుకోవాలి. మీ యొక్క పార్ట్నర్ కోసం చూస్తుంటే కనుక ఆ పార్ట్నర్తో మ్యారేజ్ కావాలి, ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు. సో అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. సో మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని యూనివర్స్ చెప్తున్నారు. Because Ten of Pentacles is all about growth, abundance, stability, family build చేసుకోవడం, హ్యాపీనెస్ రావడం అనేది ఖచ్చితంగా అవుతుంది. అండ్ బ్యాలెన్స్ ఖచ్చితంగా టెంపరెన్స్తో మీకు ఇప్పుడు ఎలాంటి కరెంట్ సిచ్యువేషన్ ఉన్నా ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్ అనేది యూనివర్స్ మీకు ఇస్తారు. సో మీరు భయపడాల్సింది కానీ టెన్షన్ తీసుకోవాల్సింది కానీ ఏం లేదు. Because మీకు తెలియాల్సిన సీక్రెట్స్, ట్రూత్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి. సో మీ ఇంట్యూషన్ని నమ్మండి. మీ సిచ్యువేషన్ ఏదైనా కూడా అది బ్యాలెన్స్లోకి వస్తుంది. అండ్ చాలామంది చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. అంటే ఈ సిచ్యువేషన్ ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతుందో అని మీరు భయపడుతున్నారు. Because మీ కళ్ళ ముందు ఎలా కనిపిస్తుంది అంటే సిచ్యువేషన్, ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుంది, ఆర్ ఎల్స్ ఈ పర్సన్ నా లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నారు అని మీరు చాలా వరీ అవుతున్నారు, చాలా హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. ఇంకా ఏమీ రిజల్ట్స్ రావు ఈ రిలేషన్షిప్లో అనే ఒక భయంతో మీరు ఉన్నారు. బట్ నో, మీరు రిగ్రెట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ 3 కప్స్ పడిపోయినా కూడా వెనుక ఉన్న 2 కప్స్ మీరు చూడట్లేదు. సో అందుకని యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ముందున్న సిచ్యువేషన్ చూసి మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. వెనుక ఇంకా చాలా ఉన్నాయి మీకోసం. ఇంకా నేను ఒక ఫ్యూచర్ ఇంకా మంచి ప్రాపర్గా డిజైన్ చేసి పెట్టాను. సో ఇప్పుడు ఈ ఎనర్జీస్లో మీరు ఉన్నా కూడా ఫ్యూచర్ మీకు చాలా చాలా బ్యూటిఫుల్గా కన్వర్ట్ అవుతుంది. సో హోప్ పెట్టుకోండి, హోప్లెస్గా ఉండకండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో ఇవి మీరు కరెంట్ సిచ్యువేషన్లో ఉన్న మేజర్ మేజర్ మెసేజ్ యూనివర్స్ మీకు ఇవ్వాలనుకుంటుంది. ఓకే, సో ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కి మీ పర్సన్ సైడ్ నుంచి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. Okay, so universe please give what are the current energies of my collective partner who are watching this video. Three of Cups, King of Wands, Three of Wands, Page of Wands and Page of Cups. Beautiful. Me person energies అయితే ఖచ్చితంగా చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. వాళ్ళు ఏంటి అంటే మీతో ఒక రీయూనియన్ చేయాలి, లైఫ్ని రీస్టార్ట్ చేయాలి, ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి, లాంగ్ టర్మ్ కోసం థింక్ చేస్తున్నారు. ఈ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు, ప్రాపర్గా ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ ఇప్పటివరకు మీ మధ్య ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నా, డిప్రెషన్ సిచ్యువేషన్స్ ఏమున్నా కూడా ఆ పెయిన్ అంతా కూడా వీళ్ళు ఎరైజ్ చేసేసేయాలి అని చెప్పి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ రీయూనియన్ చేసుకోవాలి మీతో, ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి అని అనుకుంటున్నారు. సో అందుకని యూనివర్స్ కూడా మీకు ఇచ్చిన గైడెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు మీకు ఇలా కనిపిస్తున్నా, ఇప్పుడు మీకు ఈ కనెక్షన్ ఎండ్ అయిపోతుందని అనుకున్నా, మీ పర్సన్ మాత్రం రీయూనియన్ కోసమే ఆలోచిస్తున్నారు. అందుకనే మీకు ఫ్యూచర్ ఉంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Because the marriage card, the family card, okay, ఈ పర్సన్తో కనెక్షన్ ఇంకా ఎండ్ అయిపోలేదు, ఇంకా ఉంది. అందుకనే యూనివర్స్ మిమ్మల్ని హోప్ పెట్టుకోమని అడుగుతున్నారు. So this is what it is. So me person current ఎనర్జీస్తో universe మీకు ఇచ్చిన గైడెన్స్తో ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. సో ఈ పాటికి మీకు అర్థమై ఉండాలి. సో అందుకనే ఈ పర్సన్ నుంచి ఖచ్చితంగా ఒక మంచి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా అనేది చూద్దాం. Universe, please give the reading. Will this person take any action to my connect towards my collective? Wheel of Fortune, the Star, Six of Cups and Eight of Pentacles. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ ఈ person first of all heal అవుతున్నారు, హీల్ అవ్వాలి కూడా. కొంచెం బ్యాలెన్స్లోకి వచ్చాక డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేస్తారు. ఖచ్చితంగా ఒక అబండెన్స్ వస్తుంది, ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది మీ ఇద్దరికి మధ్యలో. సి ఎన్ని న్యూ బిగినింగ్ కార్డ్స్ వచ్చాయో. So that is what it is. Universe మీకు గైడెన్స్ ఇస్తున్నారు అంటేనే అక్కడే అర్థమైపోతుంది, లేకపోతే మీకు అసలు యూనివర్స్ గైడెన్స్ ఇవ్వరు. ఇస్తున్నారంటేనే ఒక న్యూ బిగినింగ్, ఒక సోల్మేట్ బాండింగ్ అనేది రీక్రియేట్ అవుతుంది అని చెప్పి. సో ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి యాక్షన్ మీరు చూస్తారు. ప్రస్తుతానికి ఈ పర్సన్ కొంచెం హీల్ అవుతున్నారు, చాలా ఆప్టిమిస్టిక్గా థింక్ చేస్తున్నారు, మీ ఇద్దరి మధ్యలో ఉన్న గుడ్ మెమోరీస్ ఏవైతే ఉన్నాయో అవి రీకాల్ చేస్తున్నారు. సో అందుకనే ఒక హార్డ్ వర్క్ చేయాలి ఈ రిలేషన్షిప్ కోసం అని ఖచ్చితంగా ఒక స్టెప్ అయితే ఈ పర్సన్ తీసుకుంటారు. బట్ ఒక మంచి టైం, ఇది కరెక్ట్ టైం అనుకున్నప్పుడు ఈ పర్సన్ దగ్గర నుంచి ఒక యాక్షన్ అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. Okay, so that is what it is. So angel guidance చూద్దాం మరి మీకోసం. ఏంజల్స్ ఏ గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు? Angels, please give the reading, please give your message for my collectives for this connection. Compromise, trust, opportunity and no clarification. Choose a new direction. Okay, ఇప్పటి వరకు మీరు ఒక డైరెక్షన్లో వెళ్తే అది వర్కౌట్ అవ్వట్లేదు అనుకుంటే ఖచ్చితంగా ఇంకొక న్యూ డైరెక్షన్ తీసుకోండి, వేరే అప్రోచ్తో మీరు వెళ్ళండి. Because ఇక్కడ కాంప్రమైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ట్రస్ట్ చేయాలి ఈ రిలేషన్షిప్లో. Because ఒక ఆపర్చునిటీ అయితే యూనివర్స్ మీకు ఇస్తారు, బట్ దాన్ని మీరు ఎలాగా యూటిలైజ్ చేసుకుంటారు అనేది మీ చేతిలోనే ఉంది. Because compromise అవ్వాలి అండ్ యూనివర్స్ మీద ట్రస్ట్ చేసి మీరు ఒక ప్రాపర్ వేలో ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా ఒక బెటర్ రిజల్ట్స్ అనేవి మీకు వస్తాయి. Okay, so that's what angel guidance మీకోసం. సో ఖచ్చితంగా ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, because చాలా చాలా ట్రస్ట్ అండ్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు వస్తున్నాయి. సో జస్ట్ డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి, సో that ఈ ఎనర్జీస్, యూనివర్స్ గైడెన్స్ అంతా కూడా మీరు మీ లైఫ్లోకి తెచ్చుకోవచ్చు. Okay, so that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. And we'll meet in the next video. Thank you so much for watching this video. Take care, bye and నమస్తే.